మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షణ విమోచన సందేశాలను మీరు వీక్షిస్తున్నందుకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీ వ్యక్తిగతంగా ప్రార్థన అవసరతలు ఏదైనా ఉన్న యెడల మాకు తెలియచేయండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ వ్యక్తిగత అనుభవాలు ఏవైనా ఉన్న యెడల మాతో షేర్ చేసుకోండి. మీ విషయాల గురించి తెలుసుకోవాలని చాలా సంతోషిస్తున్న వారిగా ఉంటున్నాం. దయచేసి నా ప్రసంగాలు మీరు యూట్యూబ్లో కూడా ఫైండ్ చేయొచ్చు. ఐజక్ కలపాల అనే యూట్యూబ్ ఛానల్లో కనుక మీరు సెర్చ్ చేస్తే నా ప్రసంగాలు కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. దయచేసి దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. ఈ దినమున మనము కొన్ని విషయాలు దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం, నేర్చుకుందాం. దయచేసి అందరూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ముందు చిన్న లేఖన భాగాన్ని చదువుకొని ప్రార్థనలోనికి వెళ్దాం. తెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మూడవ వచనం. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొని చుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి అకస్మాత్తుగా నాశనము తటస్థించు కనుక వారు ఎంత మాత్రమునో తప్పించుకొనలేరు. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. వాక్యము మీది, మాట్లాడేవారు మీరు ప్రభా. నీ మాటలు యందు మేము శ్రద్ధించువారులాగా, నీ మాటలను మేము గ్రహించేవారిగా, నీ వాక్యానికి లోబడేవారిగా మేము ఉండాలని సహాయం దయచండి. పరిశుద్ధాత్ముడా, మీరు మాతోనూ మాలోనూ ఉంటానని వాగ్దానం చేయబడిన దేవుడో తండ్రి. దేవా, మీరు మా జీవితాల్లో ఉన్నారు. దేవా, మాతోనూ ఉన్నారు తండ్రి. నాయన, వింటున్న వీక్షకులు, నాయన వింటున్న ప్రతి ఒక్కరూ నీ సత్యాన్ని గ్రహించులాను సహాయం దయచేయండి. దేవా, మా అందరితోనూ మాట్లాడండి. నీ వాక్యము నాయన మా హృదయాలను తృప్తిపరిచేది ప్రభా. అది రెండంచులు కలిగిన వాడి అయిన ఖడ్గము. ఆ ఖడ్గము ద్వారా మా జీవితాలు నాయన నీ వైపుకు సంపూర్ణంగా తిరుగులాను సహాయం దయచేయండి. పరిశుద్ధాత్ముడా, నీ సహాయం లేనిదే మేమేమీ చేయలేం. నీ సహాయాన్ని అభ్యర్థిస్తున్నాం. మీరే మాతో మాట్లాడి నీ శక్తిని మాకు తెలియచేయమని మా ప్రభును ప్రియరక్షకులైన యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తెస్సలోనికలు రాసిన పత్రికలో ఐదో అధ్యాయాన్ని గనక మనం వీక్షిస్తూ ఉంటే మూడవ వచనంలో యేసు ప్రభు వారి యొక్క రాకను గురించి చెప్తూ, ఆ గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును.
నాశనము తటస్థించబోతుంది. How can we free? ఈ విధ్వంసకరమైన పరిస్థితుల్లో నుంచి క్రైస్తవ జీవితం మాత్రమే ఫ్రీగా, అంటే వెసులుబాటు కలిగిన వారుగా ఉంటున్నట్లుగా వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. నాశనకరమైన పరిస్థితుల్లో ఆ నాశనం ఎలాంటిది అని అంటే గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా ఆకస్మికముగా ఏ గర్భిణీ స్త్రీకైనా ఆ ప్రసవ వేదన అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది తెలీదు. అలాగా నాశనం మానవ జీవితాలకు తటస్థిస్తుంది. ఈ తటస్థించే ఈ పరిస్థితుల్లో నుంచి మనిషి కలిగే వెసులుబాటు దేవుని యందే అనే విషయాన్ని మనము వాక్యం ద్వారా కొద్ది నిమిషాలు మనం చూద్దాం. చూడండి, ఇలాంటి నాశనకరమైన పరిస్థితుల్లో విడుదల మన జీవితాలకు కలగాలి అని అంటే మనము పైకి చూడవలసిన వారంగా ఉన్నాం. పైకి చూడటం అంటే సీలింగ్ చూడమని కాదు. చాలామంది పైకి చూడమంటే కొండల వైపు చూస్తూ ఉన్నారు. కొంతమందిని పైకి చూడండి అని అంటే ఈ లోకం వైపు చూస్తూ ఉన్నారు. ఎత్తైన వాటి వంక చూస్తూ ఉంటే విడుదల కలిగిద్ది అని అనుకుంటా ఉంటారు. కాదు. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు కనుక చూస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. ఎక్కడ వెతకాలంట? పైనున్న వాటిని వెతికే వారిగా ఉండాలి. ఏముంది పైన అని కనుక చూస్తే అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. కుడిపార్శ్వమున కూర్చోవటం అని అంటే అథారిటెడ్ హ్యాండ్ ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అథారిటీ కలిగిన ప్రదేశంలో ఆయన కూర్చొని ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మనం పైకి చూడాలి, పరలోకం వైపు చూడాలి. అక్కడ యేసుక్రీస్తు వారు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నవాడుగా ఉన్నాడు. ఆయన సింహాసనాసీనుడిగా అయి ఉన్నవాడుగా ఉన్నాడు. ఈ మాటను మనం చాలా స్పష్టంగా చూడాలి. మనం పైకి చూడవలసిన వారంగా ఉండాలి. మనం పైకి చూస్తూ మన హృదయాలను కూడా, మన మైండ్స్ను కూడా, మన ఆలోచనలు కూడా అక్కడ ఉంచాల్సిన వారంగా ఉన్నాం. ఎందుకు అనంటే మన పౌరస్థితి కూడా పరలోకమందే ఉంది. మూడో అధ్యాయం ఇరవై వచనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక కనుక చూస్తే మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుడి నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. మన పౌరస్థితి కూడా అక్కడే ఉన్నదిగా మనకు కనబడతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నాశనకరమైన పరిస్థితుల్లో నుంచి మానవుడు రక్షించబడాలి అని అంటే నీవు దేవుని వైపున చూడవలసిన వ్యక్తివై ఉన్నావు. దేవుని వైపు చూడవలసిన వ్యక్తిగా ఉన్నావు. అండ్ నీ మనసు దేవుని పైన ఉంచవలసిన వ్యక్తిగా ఉన్నావు. అంటే దేవుణ్ణి సెంటరిక్గా చేసుకోవాల్సిన జీవితం జీవించవలసిన వ్యక్తిగా ఉన్నావు. అంటే క్రీస్తుని కేంద్రీకృతంగా చేసుకొని జీవించవలసిన వ్యక్తిగా ఉన్నావు. చాలా మంది జీవితాల్లో క్రీస్తు కేంద్ర బిందువుగా ఉండడం. కేంద్ర బిందువు అంటే నట్ట నడమ స్థానము దేవునికి, ప్రాధాన్యమైన స్థానము దేవునికి.
ప్రాధాన్యమైన స్థానంలో దేవుడు ఉండవలసిన వాడై ఉన్నాడు. చూడండి, మనం గనక ఈ మాటను గనక ఆలకిస్తే, అర్థం చేసుకోగలిగితే, కేంద్రమై ఉన్న స్థానంలో దేవుడు మన జీవితాల్లో ఉండాలి. అంటే నాశనము ఖచ్చితంగా మనకు తటస్థిస్తుంది, దాంట్లో నో డౌట్. దానిలో నుండి మనం విడుదల పొందాలి అని అంటే మనం పైనున్న వాటిని వెతికే వారంగా ఉండాలి, పైనున్న వాటిని వెతికే వారంగా ఉండాలి. ఎప్పుడైతే అలా వెతికే వారంగా ఉంటామో అప్పుడు మనం నాశనము నుండి తప్పింపబడే వారంగా ఉంటాం. అంటే క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో క్రీస్తు పైన stay centered on your identity with Christ. నువ్వు గ్రహించాల్సింది ఏంటి అంటే క్రీస్తులో నీ గుర్తింపు ఉంది కనుక క్రీస్తు పైన నీవు కేంద్రీకృతం చేయవలసిన వాడివిగా ఉన్నావు. మరోసారి చెప్తాను ఈ మాటను. My point was very clear, try to understand this. నీ గుర్తింపు క్రీస్తులో ఉంది కనుక క్రీస్తు పైన కేంద్రీకృతం చేయవలసిన వ్యక్తివై ఉన్నావు. క్రీస్తులోనే నీ గుర్తింపు ఉంది. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, విశ్వాసులైన మీకు, వీక్షిస్తున్న అనేకులకు నేను ఈ మాటను చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. ఈ లోక సంబంధమైన జీవితం జీవించే వ్యక్తి గురించి నేను మాట్లాడట్లేదు, కానీ విశ్వాసులైన వ్యక్తులకి, ఈ లోకంలో ఉన్న వ్యక్తులకు కూడా నీ ఐడెంటిటీ ఇన్ క్రైస్ట్, క్రీస్తుతో ఉంది నీ గుర్తింపు. చాలా మంది క్రీస్తు లేకుండా గుర్తింపబడాలి అనుకుంటా ఉంటారు, క్రీస్తు కాకోకుండా గుర్తించబడాలి అనుకుంటా ఉంటారు. నేను ఆ వారి గురించి మాట్లాడట్లేదు, కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ గుర్తింపు క్రీస్తునందుంది అనే విషయాన్ని గుర్తించాలి. ఏంటి అనంటే we are crucified with Christ. మనం యేసు క్రీస్తు వారితో కూడా సిలువ వేయబడిన వారిగా ఉన్నాం. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం కనుక చూస్తే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈ మాటను మీరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. క్రీస్తుతో మన గుర్తింపు, క్రీస్తులో మన గుర్తింపు, మన గుర్తింపు క్రీస్తులో ఉంది కనుక క్రీస్తు పైన కేంద్రీకృతమైన జీవితం, క్రీస్తుతో కేంద్రీకృతమైన జీవితం జీవించే వారంగా ఉండాలి. ఎందుకు అనంటే వి క్రూసిఫైడ్. ఈ మాటను బాగా అర్థం చేసుకోవాలి మీరు. మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాము, క్రీస్తుతో కూడా లేపబడిన వారంగా ఉన్నాం. అదే కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో కనుక చూస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమునకు అథారిటెడ్ హ్యాండ్లో కూర్చొని ఉన్నాడు అని చెప్పాను. అథారిటీ కలిగిన యేసు క్రీస్తు వారితో కూడా నీవు సిలువ వేయబడిన వ్యక్తివై ఉన్నావు.
కనుక నీవు క్రీస్తుని కేంద్రీకృతం చేసుకున్న జీవితం జీవించే వారిగా ఉండాలి. ఇంకో విషయం ఏంటి అని అంటే, మనము క్రీస్తుతో కూడా సమాధి చేయబడిన వారిగా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం కనుక చూస్తే, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగనే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిజం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. We buried with Christ. చూడండి, we crucified with Christ, we buried with Christ, we raised with Christ. మనము పునరుద్ధానము కూడా క్రీస్తుతో లేపబడిన వారముగా ఉన్నాము. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం కనుక చూస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారు కనుక పైనున్న వాటినే వెతకాలి. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారంగా ఉన్నాం. And we stay together with Christ. మనము కలిసి క్రీస్తుతో కూడా ఉండేవారంగా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు కనుక చూస్తే, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగు లేపునో అలాగనే మనము నూతన జీవం పొందు నడుచుకుని నిమిత్తము మనము బాప్తిజం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము కలిగిన వారమై ఉందుము. We stay with Christ. మనం క్రీస్తుతో కలిసి ఉండేవారంగా ఉన్నాము. చూడండి, ఎందుకు క్రీస్తులోనే నీ గుర్తింపు ఉంది అని అంటే, నువ్వు క్రీస్తుతో సిలువ వేయబడిన వ్యక్తివై ఉన్నావు, నువ్వు క్రీస్తుతో పాతి పెట్టబడిన వ్యక్తివై ఉన్నావు, నీవు క్రీస్తులో తిరిగి లేపబడిన వ్యక్తివై ఉన్నావు, నీవు క్రీస్తుతో కలిసి ఉన్న వ్యక్తిగా ఉన్నావు. డియర్ బ్రదర్స్, అర్థం చేసుకోండి. ఎందుకు నీవు నాశనకరమైన పరిస్థితుల నుంచి తప్పించబడే వ్యక్తివై ఉన్నావు అని అంటే, నీవు క్రీస్తుతో, నీ జీవితము క్రీస్తులో గుర్తింపబడిందిగా ఉంది కనుక క్రీస్తు పైన కేంద్రీకృతం చేసుకున్న జీవితం జీవించాలి. యేసుని కేంద్రీకృతంగా చేసుకొని జీవిస్తున్న జీవితాలు, యేసుని కేంద్రీకృతంగా చేసుకుని యేసుని సొంత రక్షకునిగా ఆహ్వానించి వారి హృదయాల్లోనికి చేర్చుకున్న జీవితాలు, ఆయన యందు విశ్వాసముంచి బాప్తిజం పొందిన జీవితాలు క్రీస్తు యొక్క మరణములో పాలిభాగస్తులుగా ఉన్నారు, ఆయన సమాధిలో పాలిభాగస్తులుగా ఉన్నారు, ఆయన పునరుద్ధానంలో పాలిభాగస్తులుగా ఉన్నారు. ఆయనతో కూడా పాలిభాగస్తులమై ఉన్నాం. అందుకనే ఆయన నీ జీవితంలో కేంద్రమై ఉండాలి. విశ్వాసి, విశ్వసిస్తున్న నీవు, క్రీస్తును అంగీకరించిన నీవు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నీవు, నీ జీవితంలో క్రీస్తు కేంద్రముగా ఉండాలి. లోకంలో ఉన్న వ్యక్తులు కాదు, లోక సంబంధమైన వ్యక్తులు కాదు. చాలా మంది పాస్టర్లకి చాలా రకాలైన విషయాల పట్ల కేంద్రం ఉంది, చాలా రకాలైన విషయాల పట్ల కేంద్రంగా చేసుకుంటున్న వ్యక్తులుగా ఉంటున్నారు. విశ్వాసులు కూడా అదే కేంద్రంగా చేసుకుంటా ఉన్నారు. విశ్వాసుల జీవితాన్ని అడుగుతా ఉంటే ఎవరయ్యా మీ జీవితంలో కేంద్రము అని అంటే యేసుక్రీస్తు వారి కంటే వారి కాపరులు చెప్తున్న వారుగా ఉంటున్నారు. ఇది చాలా విచారకరమైన విషయం, చాలా దుఃఖకరమైన విషయం. ఎవరు కేంద్రం నీ జీవితంలో? యేసా, సేవకుడా? యేసు కేంద్రమై ఉండాలి. ఎందుకు ఆయన కేంద్రమై ఉండాలంటే వి క్రూసిఫైడ్ విత్ క్రైస్ట్. మనం యేసుతో కూడా సిలువ వేయబడిన వారంగా ఉన్నాం. ఎందుకు కేంద్రమై ఉండాలంటే మనం ఆయనతో కూడా తిరిగి లేపబడిన వారంగా ఉన్నాం. ఎందుకు కేంద్రమై ఉండాలి అని అంటే మనం ఆయనతో కూడా పునరుద్ధానం చెందిన వారంగా ఉన్నాం. ఎందుకు కేంద్రమై ఉండాలి అని అంటే మనం ఆయనతో కూడా కలిసి ఉండేవారంగా, ఐక్యము కలిగిన వారమై ఉన్నాం కాబట్టి క్రీస్తు కేంద్రమై ఉండాలి. విశ్వాసి నీ జీవితాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. Stay centered on your identity with Christ. నీ గుర్తింపు క్రీస్తులో ఉంది అనే విషయాన్ని గ్రహించాలి. క్రీస్తులోనే నీ గుర్తింపు కనుక క్రీస్తు కేంద్రమై ఉండాలి నీ జీవితం. క్రీస్తు లేకోకుండా నీ జీవితం గుర్తింపు లేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. చాలా మంది విశ్వాసులు ఇదే స్థితిలో జీవిస్తూ ఉన్నారు. గుర్తింపునిచ్చే క్రీస్తును విడిచిపెట్టి గుర్తింపు ఇవ్వని వ్యక్తుల పట్ల వెంబడిస్తున్న వ్యక్తిగా ఉంటున్నారు. నా డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నీ గుర్తింపు క్రీస్తులో ఉంది. ఎందుకనంటే నువ్వు క్రీస్తుతో కూడా ఆయన సిలువలో పార్టిసిపేట్ చేసిన వ్యక్తివై ఉన్నావు. ఎందుకు అనంటే ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించినావు. అండ్ ఇంకో విషయాన్ని కనుక చూస్తే, ఎందుకు నువ్వు క్రీస్తునే కేంద్రీకృతం చేసుకున్న వ్యక్తివై ఉండాలి అని అంటే క్రీస్తు అధికారము కలిగిన వ్యక్తి అయి ఉన్నాడు కాబట్టి. ఎందుకు నువ్వు క్రీస్తునే కేంద్రీకృతం చేసుకోవాలి అని అంటే క్రీస్తే అధికారము కలిగిన వాడై ఉన్నాడు కాబట్టి ఆయనని కేంద్రం చేసుకోవాల్సిన వ్యక్తి అయి ఉన్నావు. చూడండి, ఎందుకు నీ గుర్తింపు క్రీస్తుతో ఉంది అని అంటే క్రీస్తులో నీకు మరణము, పునరుద్ధానము, ఐక్యము ఉంది గనక. ఎందుకు నీవు యేసుక్రీస్తు వారి యొక్క అధికారమును కేంద్రీకృతం చేసుకోవాలి అనంటే ఆయన అధికారి అయి ఉన్నాడు గనక. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు నేను చదువుతాను చూడండి. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఇరవై మూడవ వచనం కనుక చూస్తే, ఆ సంఘము ఆయన శరీరము, సమస్తము పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ప్రియమైన దేవుని సంగమా, నువ్వు అర్థం చేసుకోవాలి, ఆయనే అధికారం కలిగిన వాడై ఉన్నాడు కనుక ఆ అధికారిని నీ జీవితంలో కేంద్రంగా చేసుకోవాల్సిన వ్యక్తి అయి ఉన్నావు. క్రైస్ట్ సెంటర్డ్గా ఉండాలి నీ జీవితం, క్రీస్తు కేంద్రంగా ఉండాలి. ఎవరు నీ జీవితంలో అధికారి? ఏ ఆధిపత్యానికి నువ్వు లోబడతా ఉన్నావు?
ఏ ఆధిపత్యం కింద నీ జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నావు? విశ్వాసమైన నీవు, రక్షించబడిన నీవు, క్రీస్తు శరీరంలో కడగబడిన నీవు, ఆయన ప్రభు బల్లలో చేవేస్తున్న నీవు ఇంకా ఏ ఆధిపత్యం కింద కొనసాగుతున్నావో ఈ దినమున గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇంకా మనుషులు ఈ లోక సంబంధమైన ఆధిపత్యాల కింద జీవిస్తున్న వ్యక్తులుగా ఉంటున్నారు. ఈ లోక సంబంధమైన ఈ లోకనాథుల యొక్క ఆధిపత్యం కింద బ్రతుకుతున్న వ్యక్తులుగా ఉన్నారు. కానీ నీ జీవితంలో ప్రియ విశ్వాసి, క్రీస్తు ఆధిపత్యంలో ఉండాలి. నీవు ఆయన ఆధిపత్యాన్ని కేంద్రంగా చేసుకోవాలి నీ జీవితంలో. ఆయన ఆధిపత్యం కిందే నీ జీవితం కొనసాగాలి. చూడండి, నెంబర్ వన్ ఎలా ఉండాలి అని అంటే నీ ఐడెంటిటీ క్రీస్తులో ఉంది కనుక క్రీస్తుని కేంద్రంగా చేసుకో. నీ గుర్తింపు క్రీస్తులో ఉంది, క్రీస్తుని కేంద్రంగా చేసుకో. నీ గుర్తింపు నీ కులంలో లేదు, నీ గుర్తింపు నీ సంఘంలో లేదు, నీ గుర్తింపు ఈ నీ సొసైటీలో లేదు, నీ గుర్తింపు నీకున్న స్టేటస్లో లేదు, నీ గుర్తింపు క్రీస్తులో ఉంది కనుక క్రీస్తునే కేంద్రంగా చేసుకో. మనుషులు కులాలను కేంద్రం చేసుకుంటున్నారు, మనుషులు వారికున్న స్టేటస్ను, సోషల్ స్టేటస్ని కేంద్రంగా చేసుకుంటున్నారు. వీటిల్లో లేదు డియర్ బ్రదర్, నీ గుర్తింపు క్రీస్తులో ఉంది. ఎందుకు అనంటే ఆయన మరణ పునరుద్ధానాల్లో నీవు కూడా పాలిభాగస్తులు అయి ఉన్నావు. ఆయన అంగీకరించినాక, ఆయన అంగీకరించిన నీవు నీ గుర్తింపు క్రీస్తులో ఉంది కనుక క్రీస్తుని వెంబడించే వ్యక్తివిగా ఉండు. ఆయన అధికారం కింద కేంద్రీకృతమైన జీవితాన్ని జీవించే వ్యక్తి అయి ఉండు. ఎందుకంటే ఆయనే సమస్తము పైన అధికారము కలిగిన వాడై ఉన్నాడు గనక ఆయన ఆధిపత్యం కింద. ఆ మాట ఇరవై రెండవ వచనం కనుక చూస్తే సమస్తము ఆయన పాదముల కింద ఉంచి, ఎవ్రీథింగ్ ఇన్ his feet, ప్రతిదీ ఆయన పాదాల కింద ఉంది. అంటే ఆయన పాదముల కింద ఉంది అని అంటే ఆయన ఎంత అధికారం కలిగిన వాడో తెలియజేస్తా ఉంది. నీ అధికారాన్ని దేని కింద కేంద్రం చేసుకుంటున్నావు? నీ జీవితంలో ఏ అధికారాన్ని కేంద్రం చేసుకుంటున్నావు? సంఘంలో ఉన్న విషయాల పట్ల నీ అధికారాన్ని కేంద్రం చేసుకో మాకు. క్రీస్తు అధికారం నీ జీవితంలో కేంద్రంగా ఉండాలి అని ఆలోచించు. ఈ లోక అధికారాలు చూసి చాలా మంది మదించిన జీవితాలు జీవిస్తూ ఉంటారు. ఈ లోక అధికారాలను చూసి క్రీస్తును పక్కన పెడతా ఉన్నాడు. విశ్వాసి, డియర్ బ్రదర్, క్రీస్తును అంగీకరించిన నీవు ఈ లోక అధికారాలను చూసి వెంబడించడానికి వీల్లేదు. ఈ నాశనకరమైన పరిస్థితుల్లో నుంచి తప్పించగలిగిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన సర్వాధికారము కలిగిన వాడు. ఆయన అధికారం క్రింద కేంద్రీకృతమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడు. ఆయనతో ఉండటానికి, ఆయనలో నివాసం చేయటం కొరకు నీవు నీ జీవితాన్ని ప్రతిష్టగా ఆయనకు సమర్పించుకోవాలి. చాలా మంది జీవితాలు చూస్తూ ఉంటున్నాం. వారు కొంచెం ఉన్నతమైన వారైతే, లేకపోతే వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉన్నతమైన వారు ఉంటే వాళ్ళను బట్టి, ఆ అధికారాన్ని బట్టి వాళ్ళ ఆలోచనలు ఉంటా ఉంటాయి. డియర్ బ్రదర్, మనం విశ్వాసులమైన మనము క్రీస్తు యొక్క అధికారాన్ని మన జీవితంలో కేంద్రంగా ఎంచుకొని జీవించవలసిన వారు ఉన్నాం. ఎందుకంటే ఈ లోక అధికారులు ఆయన ముందు పనికిరాని వారు. ఈ లోకంలో ఉన్న అధికారం ఆయన ముందు పనికిరానిది. ఆయన సర్వశక్తివంతుడు, సర్వాధికారి. యేసు ప్రభువారు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినప్పుడు సమస్తము ఆయన అధికారానికి లోబడటాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన సృష్టిని శాసించాడు, రోగాన్ని శాసించాడు, వ్యాధిని శాసించాడు, దయ్యములను శాసించాడు, ప్రతి దానిని శాసించినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. ఆయన అధికారం కలిగిన వాడు, ఆయన పాదముల క్రింద ఉంచాడు ప్రభువారు. కనుక ఆయన అధికారానికి మనం లోబడే వారంగా ఉండాలి. ఆయన అధికారాన్ని మన జీవితంలో కేంద్రంగా ఎంచుకోవాల్సిన వారంగా ఉండాలి. చూడండి, ఇంకోటి ఇంకో విషయాన్ని కనుక చూస్తే క్రీస్తులోనే మీ భద్రత ఉంది కనుక ఆయన్ని కేంద్రంగా ఉంచుకోవాలి. నీ భద్రత ఎవరిలో ఉందో తెలుసా? క్రీస్తులోనే ఉంది. చూడండి, నీ గుర్తింపు క్రీస్తులో ఉంది. క్రీస్తే సర్వాధికారము కలిగిన వాడు. నీ ఆధిపత్యము ఆయనలో ఉంది. అండ్ థర్డ్ థింగ్, క్రీస్తులోనే మీ భద్రత కూడా ఉంది. నీ సెక్యూరిటీ ఇన్ క్రైస్ట్. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు కనుక చూస్తే, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనుకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. నీ భద్రత, నీ సేఫ్టీ, నీ సెక్యూరిటీ ఇన్ క్రైస్ట్. అందుకే క్రీస్తుని కేంద్రీకృతం చేసుకో. ఆయన సర్వాధికారం కలిగిన వాడు, ఆ అధికారాన్ని నువ్వు కేంద్రీకృతం చేసుకో. ఆయన భద్రత కలిగిన వాడు, ఆయనను నీ జీవితంలో కేంద్రం చేసుకో. గుర్తింపు ఇవ్వగలిగిన వాడిని, భద్రత ఇవ్వగలిగిన వాడిని, అధికారం కలిగిన వాడిని సెంటర్ చేసుకో. నీ భద్రత క్రీస్తునందున్నది, పైనున్న వాని అందే నీ భద్రత ఉంది. కనుక ఆయనను నీ జీవితంలో సెంటర్గా చేసుకోవాల్సిన వ్యక్తిగా ఉన్నావు. చూడండి, the safety of this life, the secret of this life క్రీస్తులోనే ఉంది. మరొకసారి చెప్తా, నీ సేఫ్టీ, ఈ జీవితం యొక్క సేఫ్టీ క్రీస్తులో ఉంది. ఈ జీవితం యొక్క సెక్యూరిటీ క్రీస్తులో ఉంది. కనుక అందుకనే ఆయన భద్రత కింద నీ జీవితాన్ని ఉంచుకునే వ్యక్తి అయి ఉందాం. క్రీస్తుని కేంద్రం చేసుకున్న జీవితాన్ని జీవిద్దాం. చాలామంది ఆయన మన హృదయాల్లో ఉంటే, ఆయన మనలో ఉంటే, ఆయన్ని మనం ప్రక్కన పెట్టేసి పక్క వాటిని వెతికే వారిగా ఉంటాం. నీలో ఉన్న దేవుడు దుఃఖపడతాడనే విషయం గ్రహించట్లేదా?
చాలామంది విశ్వాసుల జీవితాల్లోనే ఇంట్లో ఉన్న వ్యక్తుల్ని పక్కన పెట్టేసి వీధిలో ఉన్న వారి కొరకు వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మీ గృహంలో ఉన్నవారు దుఃఖపడరా, బాధపడరా? ఈ విషయాన్ని గ్రహింపగలిగిన వ్యక్తి అయిండు. నీ జీవితంలో ఆయన ఉన్నాడు. ఆయన్ని కేంద్రం చేసుకోకుండా, భద్రత ఇవ్వగలిగిన వారిని కేంద్రం చేసుకోకుండా, భద్రత లేని వారిని నువ్వు వెంబడిస్తున్న వ్యక్తి అయి ఉన్నావు. చూడండి, ఇశ్రాయేలీల రాజులు పతనం అవటానికి కారణం అదే. యూదా రాజులు పతనం అవటానికి కారణం అదే. చాలా మంది క్రైస్తవ జీవితాలు పతనం అయిపోవటానికి కారణం కూడా అదే. భద్రత ఇవ్వలేని వ్యక్తుల పట్ల వారు భద్రత కోసం పరుగులెత్తున్న వారుగా ఉంటున్నారు. Your safety in Christ. నీ భద్రత క్రీస్తులో ఉంది. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇంకో విషయాన్ని కనుక చూస్తే నీ గమ్యం కూడా క్రీస్తులోనే ఉంది. అందుకని క్రీస్తుని కేంద్రం చేసుకో. నీ జీవితం గమ్యం కూడా, డెస్టినీ కూడా ఫైనల్గా క్రీస్తులోనే ఉంది. అందుకనే క్రీస్తుని కేంద్రీకృతం చేసుకున్న జీవితం జీవించాలి. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం కనుక చూస్తే, మన జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. నీ గమ్యం, your final status in Christ. నీ గమ్యస్థానం కూడా క్రీస్తులోనే ఉంది. కనుక అందుకనే క్రీస్తుని కేంద్రం చేసుకున్న జీవితాన్ని జీవించాలి. చూడండి, గుర్తింపు క్రీస్తులో ఉంది, క్రీస్తుని కేంద్రం చేసుకో. అధికారం క్రీస్తులో ఉంది, క్రీస్తుని కేంద్రం చేసుకో. నీ భద్రత క్రీస్తులో ఉంది, క్రీస్తుని కేంద్రం చేసుకో. నీ గమ్యం క్రీస్తులో ఉంది, క్రీస్తుని కేంద్రం చేసుకో. కేంద్రం కాని వాటి పట్ల నువ్వు జీవించే వ్యక్తిగా ఉండొద్దు. నీకు భద్రత ఇవ్వలేని వ్యక్తుల పట్ల నువ్వు కేంద్రం చేసుకోవద్దు. అధికారం లేని వ్యక్తులకు నువ్వు కేంద్రం చేసుకోవద్దు. నీకు గుర్తింపు ఇవ్వలేని వ్యక్తుల్ని నువ్వు కేంద్రం చేసుకోవద్దు. క్రీస్తుని మాత్రమే కేంద్రం చేసుకో. నట్ట నడుముగా ఉండాలి క్రీస్తుని జీవితంలో. చూడండి, ఏంటి అని అంటే మనం గనక చాలా స్పష్టంగా గనక చూస్తే మన ప్రాధాన్యత, పట్టుదల క్రీస్తు పైన ఉండాలి. మనం ఆయన రాజ్యంలో నీతిని వెతికే వారంగా ఉండాలి. దేవుని వాక్యం పైన ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. ఆయన నిధి మీద, ఆయన మీద మన చూపు నిమగ్నం చేసుకున్న వారంగా ఉండాలి. ఆయన ఉంటే నీ జీవితం సంతోషము, సమాధానము. ఆయనుంటే నీ జీవితం ఆనందం. నువ్వు లోకమును వెంబడిస్తున్నావు, లోకములో ఉన్న వాటిని వెంబడిస్తున్నావు, నీ జీవితానికి గుర్తింపు ఇవ్వని వ్యక్తులను వెంబడిస్తున్నావు, నీ జీవితానికి శాశ్వతమైన అధికారం లేని వ్యక్తులను వెంబడిస్తా ఉన్నావు, ఇంకా నీకు భద్రత ఇవ్వని వ్యక్తులను వెంబడిస్తా ఉన్నావు. నీ చివరి స్థానము క్రీస్తులో ఉందని గుర్తించుకోకుండా ఇదే శాశ్వతమని లోకమును వెంబడిస్తా ఉన్నావు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నాశనము నుండి తప్పించగలిగిన వాడు యేసు క్రీస్తు వారొక్కడే.
నాశనంలో నుండి విమోచించగలిగిన వాడు యేసుక్రీస్తు వారు ఒక్కడే. క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్ష విధియు లేదు కాబట్టి నీవు ఆ శిక్షలో నుంచి విడుదల పొందిన వ్యక్తి అయి ఉంటావు. నువ్వు క్రీస్తుని వెంబడించిన వ్యక్తిగా కనుక ఉంటే. ఏం వెంబడిస్తున్న వ్యక్తివై ఉన్నావు? ఏది నీ జీవితంలో కేంద్రముగా ఉన్నది? చాలా మంది పాపాన్ని కేంద్రంగా చేసుకుంటున్నారు. Their thoughts, వారి ఆలోచనలు పాపము కేంద్రముగా వారి జీవితంలో ఉంది. కొంతమందిని కదిలించండి, ఏంటి నీ జీవితంలో నీ ఆసక్తి ఏంటి అని చెప్పండి, వాళ్ళు చెప్తా ఉంటారు మోహపు ఆలోచనలు చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్తా ఉంటారు ధనాపేక్షతో సంబంధమైన ఆలోచనలు చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్తా ఉంటారు అధికారం పట్ల ఆసక్తి ఉంది అని చెప్తా ఉంటారు. వాళ్ళ అధి వాళ్ళ ఆశ, వాళ్ళ వాంఛ అదే. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం నీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. నీ గుర్తింపు క్రీస్తులో ఉంది, నీ భద్రత క్రీస్తులో ఉంది. ఆయనే అధికారం కలిగిన వాడు అండ్ ఆయనే గమ్యం కలిగిన వాడు. ఆయన్ని నీ జీవితంలో కేంద్రంగా ఎంచుకుంటావా? ఈ లోకంలో ఉన్న వాటిని ఎంచుకొని కేంద్రంగా ఉంచుకొని అమ్మా ఒక రోజున నువ్వు కన్నీరు కార్చాల్సిన జీవితం జీవించాల్సిన వ్యక్తి ఉన్నావు. కన్నీరు పర్యంతం అయిపోద్ది నీ జీవితం, ప్రయోజనం లేనిదైపోద్ది. క్రీస్తుని కేంద్రంగా చేసుకో. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, నీ వాక్యము ఎవరి హృదయాలను తాకుతుందో నాయనా, వింటున్న ప్రతి ఒక్కరి హృదయాలను మీరు స్పందింపచేయండి తండ్రి. చాలామంది జీవితాల్లో నాయన మిమ్మల్ని కేంద్రముగా చేసుకొనక ఈ లోకంలో ఉన్న వాటిని కేంద్రముగా చేసుకుని వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు తండ్రి. ఈ లోకంలో భద్రత లేదు తండ్రి, ఈ లోకంలో మా గుర్తింపు లేదు ప్రభా, ఈ లోకముకి అధికారం లేదు తండ్రి నాయన, ఈ లోకం మాకు చివరి గమ్యస్థానం కాదు తండ్రి. ఇవన్నీ మీరై ఉన్నారని మేము ఎరిగి నీలోనే నాయన మా భద్రతను ఏర్పాటు చేసుకొని, మా గుర్తింపును ఏర్పాటు చేసుకొని నీ అధికారానికి లోబడి జీవించే వారంగా మేము ఉండులాను సహాయం దయచండి. విన్న ప్రతి ఒక్కరూ ఆ తీర్మానంలోనికి వచ్చులాను సహాయం దయచేయమని, మీరే ఆశీర్వదించి దీవించమని, వాక్యమును వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వింటున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దయచేసి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు ఫోన్ ద్వారా సంప్రదించండి, లేదా ఈమెయిల్స్ పంపించండి. మా బృందం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుంది. May God bless you.